srimatrenamaha. ఇంట్లో దీపం పెట్టవలసిన ముఖ్య ప్రదేశాలు ఏవి, వాటి గురించి తెలుసుకుందాం ఈ వీడియోలో. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి. ఇంట్లో దీపం పెట్టవలసిన ముఖ్య ప్రదేశాలు ఏవి? దేవుని వద్ద మొదటిసారి దీపం వెలిగించాలి. గడపకు రెండు వైపులా మట్టి దీపాన్ని దేహాలి దత్త దీపం అంటారు. గడప పైన దీపం పెట్టకూడదు. గడపకు బయట వీధి వైపు దీపం ప్రమిదలో పెట్టాలి. తులసి కోట వద్ద, ధాన్యాగారం వద్ద, బావి వద్ద ఈ 5 ప్రదేశాల్లోనూ తప్పనిసరిగా దీపం పెట్టాలి. ముఖ్యంగా కార్తీకంలో పితృదేవతలను తలుచుకుంటూ దీపం వెలిగించాలి. ఉదయ వేళలో అయితే సూర్యునికి నమస్కరించాలి. సాయంత్రం వేళలో చంద్రునికి పక్కనే అర్ధ నక్షత్రం సాక్షాత్తు శివస్వరూపంగా వెలుగుతూ ఉంటుంది. సాయంత్రం పూట దీపారాధన అయిన వెంటనే నక్షత్ర దర్శనం చేయాలి. పాత దీపాలను పడవేయకండి. deepalu పాతవి అయిపోతే చాలామంది వాటిని మార్చేస్తారు. ఎప్పుడో ఒకసారి deepalu పెట్టి వాళ్ళు ఎలా చేసుకున్నా పర్వాలేదు, కానీ నిత్య దీపారాధన చేసుకునే ఆడవాళ్ళు ఆ పాత దీపాలను మార్చుకోకూడదు. మరి పాతవి దేవుడి ముందు బాగాలేదు అనుకుంటే అవి తులసికోట దగ్గర అయినా పెట్టండి, లేదా కాలం చేసిన వారి పెద్దవారి ముందు అయినా పెట్టండి. కానీ పాతవి అయిపోయింది అని మూలన పెట్టకండి, మార్చకండి. ఎందుకంటే మన కుటుంబంలో మనుషులుగా మనతో దీపాలకు కూడా ఒక బంధం ఉంటుంది. అవి బొమ్మలు కాదు, ప్రత్యక్షంగా దైవ స్వరూపాలు. మన సంతోషాలు, కష్టాలు, కన్నీళ్లు, బాధ్యతలు పంచుకున్న మన ఆప్తులతో సమానం. మనము ఒక కష్టాన్ని భగవంతుడికి చెప్పుకుంటే మన పూజ గదిలో deepalu కూడా భగవంతుడిని ప్రార్థిస్తాయి. మనము సంతోషంగా దీపం పెట్టి పూజ చేసినప్పుడు భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటాయి. దీపంలో నూనె అయిపోతే కొండెక్కిపోతుంది అనుకుంటారు. ఆ ప్రమిద చివర భాగంలో గూడు కట్టిన మసిలో దీపం ఇంటి యజమాని వచ్చే వరకు ఆ ఇంటి ఇల్లాలికి తోడుగా ఉంటుంది. ఆమె భర్త బిడ్డలు క్షేమంగా ఇల్లు చేరాలి అని భగవంతుడు ప్రార్థిస్తూ ఉంటాయి.
అని అంటారు. అందుకే చాలా కాలంగా పూజించిన దీపాలకు కూడా చాలా విలువ ఉంటుంది, మహిమ ఉంటుంది, ప్రాణం ఉంటుంది. పాత deepalu అనుకోకుండా శుభ్రంగా ఉంచి వాడుకోండి. మట్టి దీపం గురించి తెలుసుకుందాం. రోజు deepalu కడిగి పెట్టే ఓపిక లేదు, ఏదైనా ఉపాయం చెప్పండి అని అడిగితే లోహం దీపం ఏదైనా కడిగి పెట్టాల్సిందే. మట్టి deepalu నిత్య దీపంకి వాడితే ఒత్తి మారిస్తే సరిపోతుంది. మట్టి దీపం కడగాల్సిన పని లేదు. లోహం deepalu కాకుండా పాతకాలంలో మట్టి దీపాలే ఎక్కువగా వాడేవారు. మట్టి దీపం శ్రేష్టం కూడా. పండుగలు పర్వదినాల్లో సమయం ఉంటుంది కనుక ఇత్తడి వెండి deepalu పెట్టుకోండి. రోజువారీ దీపారాధనలో మట్టి deepalu జతగా ఉంచి దీపం పెట్టుకోండి. భగవంతుడు ముందు రోజు నీళ్లు పెట్టాలి, చిన్న బెల్లం ముక్క అయినా పెట్టాలి. మంత్రాలు చదివే సమయం లేకుంటే కులదేవత లేక ఇంటి దేవతగా కొలిచే దైవాన్ని నామస్మరణ చేసి నమస్కరించుకోండి. హారతి ఇవ్వండి. భక్తిగా ఒక నమస్కారం చేయండి చాలు. సమయం ఉన్నప్పుడు ప్రశాంతంగా చేసుకోండి. కానీ హడావుడిగా కాసేపు పూజ, కాసేపు వంట, ఈ హడావుడి వద్దు. రోజు నూనె deepalu తోముతూ సమయం అవుతుంది అనుకునేటప్పుడు ఓ 2-3 జతలు deepalu అధికంగా ఉంచుకుంటే సమయం ఉన్నప్పుడు వాడిన deepalu శుభ్రం చేసుకోవచ్చు. ఇటువంటి కొన్ని నియమాలు వల్ల రోజు దీపారాధన చేయడం లేదు అని కొందరు అన్నారు. అలా అనకండి. దీపం జ్యోతి పరబ్రహ్మము అన్న పదాన్ని ఇంకా ఏ కైంకర్యానికి లేదు. దీపం ప్రత్యక్ష దైవం. ఆ ఉద్దేశంతోనే రోజు దీపం కడిగి పెట్టమంటారు. అందులో జ్యోతి రూపంలో మీ ఇంటి ఇలవేలుపు కొలువై ఉంటుంది. నియమాలు మన క్రమశిక్షణ కోసం, శుభ్రత కోసం. కొందరు 6 గంటలకు ఇంటి నుంచి బయలుదేరితే గాని వారి వృత్తి కార్యాలయానికి చేరుకోలేరు. అది వారి నిత్య జీవితం అయిన శ్రమ అనుకోకుండా భక్తిగా దీపం పెట్టి వెళ్ళాలి అనుకున్నారు. అందుకు సంతోషంతో కృతజ్ఞతలు కూడా చెప్తున్నాను. ఆ దీపం అమ్మవారు, ఆ దీపం అగ్నిదేవుడు, ఆ దీపం మహాయజ్ఞం. అది మీకు సదా రక్షణగా ఉంటుంది. ఇటువంటి పరిస్థితి అందరూ దాటి వచ్చిన వాళ్ళమే. ఉదయం 5 గంటలకు లేచి దీపారాధన చేసి పండో లేదా పాలో పెట్టి ప్రయాణంలో చెప్పులు విడిచి స్తోత్రాలు, నామజపం, మంత్రజపం చేసుకుంటాము. మనము తీరికగా ఖాళీగా పని లేనప్పుడు చేద్దాము అనుకోకుండా దేవుడు మనకు ఇచ్చిన అవకాశంలో వినియోగించుకుందాము. ఏ పని చేస్తున్నా నామస్మరణ చేసుకోవచ్చు. ప్రతి హిందువు ఇంట్లో దీపం వెలగాలి, అదే మీకు రక్షణ అవుతుంది. అందులోనూ అంత ఉదయాన్నే దీపం ఇంట్లో వెలగటం చాలా భాగ్యం. మంత్రాలు చదివి గంటలు గంటలు స్తోత్రాలు చదివితేనే భక్తి కాదు. పాతకాలంలో ఆడవాళ్లకు చదువు రాదు, మరి స్తోత్రాలు రావు. అయినా ఇల్లు శుభ్రంగా ఉంచుకునే రెండు పూటల దీపారాధన చేసుకుంటూ అన్ని పండుగలు తెలిసిన విధంగానే చేసుకొని సంతోషంగా ఉండేవాళ్ళు. ఇలా చేస్తేనే నేను ప్రసన్నం అవుతాను అని ఏ దేవుడు కూడా ఎవరితో చెప్పలేదు. ఎలా చేసినా భక్తితో చేస్తే స్వీకరిస్తాను అన్నారు. అంతే, అదే గుర్తు పెట్టుకోండి. ఏ దీపం పెడితే పుణ్యం వస్తుంది, ఎన్ని ఒత్తులు వేస్తే పుణ్యం వస్తుంది, ఈ సోది అంతా వినకండి. ఒకప్పుడు ఇలాంటి టీవీ షోలు, యూట్యూబ్లు ఆడవాళ్లకు తెలియవు కనుక ప్రశాంతంగా పూజ చేసుకునేవారు. ఇప్పుడు వెర్రివాళ్ళు అయిపోతున్నారు. నువ్వు బంగారం దీపంలో పెట్టిన అందులో కూడా ఒత్తి నూనె కానీ నెయ్యి కానీ పోయాలి. అలాగే వెలిగిపోదు కదా. అలాగే పెట్టి సమయంలో మీ మనసు మీరు పెట్టే టైం మీకు ఫలితాన్ని ఇస్తుంది. ఉదాహరణకు సూర్యోదయానికి 40 నిమిషాల ముందు దీపం వెలిగించి విష్ణు సహస్రనామం క్రమంగా చేస్తూ ఉంటే ఒక నెల రోజుల్లో మీ జీవితంలో ఊహించని మంచి పరిణామాలు జరుగుతుంది. అంటే ఉద్యోగం, వ్యాపారం, వివాహ సమస్యలు అన్నీ తొలగిపోతుంది. అయితే రోజు అదే సమయంలో పాటించాలి, అప్పుడే ఫలితం ఉంటుంది. అలాగే లలితా సహస్రనామం కూడా సమయం నియమంగా పాటిస్తూ చేస్తే మీకు అద్భుతమైన ఫలితం దక్కుతుంది, గొప్ప పరిష్కారం అవుతుంది. ఇది తెలియక ఏవేవో తాయెత్తులు, యంత్రాలు, తాంత్రిక పూజలు, మంత్రాలు అంటూ కొత్త స్వాములను తయారు చేస్తున్నారు. అలా అని అందరూ అలా ఉండరు. నమ్మాలి, నమ్మకం ఉండాలి. గుడ్డిగా అన్నీ నమ్మకూడదు, మూఢనమ్మకం ఉండకూడదు. సమయం పాటించి చేసేది నిత్య అనుష్ఠానం. అంతేకాని పెట్టే దీపం ఖరీదును బట్టి పుణ్యం రాదు. పెద్దవారి కాలంలో దీపం కోసం దీపం గూడు అని ఉంచేవాళ్ళు. అందులో ఒత్తి మార్చేవారు. కానీ రోజు మట్టి దీపం కుందులు మార్చే ఆనవాయితీ ఇదివరకు లేదు. ఇప్పుడు కొత్తగా పుట్టుకొచ్చిన గురువులు కొత్త కొత్త సాంప్రదాయం అలవాటు చేస్తున్నారు. అవన్నీ బుర్రలోకి ఎక్కితే ఏదో సామెత చెప్పినట్లు ఉంటుంది, కాస్త పోతుంది. ముఖ్యమైన విషయం, ఉదయం సమయం సరిపోదు అని రాత్రే deepalu కొండెక్కాక కదిలించి కడగడం, పూజ గదిని శుభ్రం చేయడం ఇటువంటి పనులు చేయకూడదు. స్పేర్గా ఇంకో జత దీపపు కుందులు ఉంటే రెడీగా పెట్టుకోండి. srimatrenamaha. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you very much.